విజయవాడలో వరదలు సృష్టించిన విపత్తు ప్రజలను కోలుకోలేని దెబ్బతీసింది. ఇళ్లలోకి వరద నీరు చేరడంతో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ముంపు ప్రాంతాల్లోని ప్రజలను ప్రభుత్వం ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలించింది. అక్కడ భోజన, వసతి సదుపాయాలను సమకూర్చారు. పునరావాస కేంద్రాల్లో పరిస్థితిని మా ప్రతినిధి సూర్యారావు అందిస్తారు.
విజయవాడ నగరంలో వరదలు సృష్టించిన విలయం అంతా ఇంతా కాదు. చాలామంది నిరాశ్రయులయ్యారు. కొన్ని వేల మంది కూడా తమ ఇళ్లను వదిలి పునరావాస కేంద్రాలకు తరలి వచ్చారు. వీరందరినీ కూడా ప్రభుత్వం పునరావాస కేంద్రాలకు తరలించి వీరికి భోజన వసతి సదుపాయాలు కల్పిస్తుంది. చాలా పక్కాగా ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం మనం ఒక పునరావాస కేంద్రం దగ్గర ఉన్నాం. ఇక్కడ 3 రోజుల నుంచి కూడా వీళ్ళంతా కూడా ఇక్కడ తలదాచుకుంటున్నారు. వీరికి ఉదయం ఈ టిఫిన్తో పాటు మధ్యాహ్నం భోజనం, అలాగే ఇతర టీ, స్నాక్స్ ఇవన్నీ కూడా అందిస్తూ ఎప్పటికప్పుడు కూడా వీళ్ళ సహాయకారిగా ఉంటున్నారు. ఇప్పుడు ఇక్కడ మనం పునరావాస కేంద్రం ఇస్కాన్ టెంపుల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ కూడా బాధితులకు కావాల్సిన ఈ ఆహార సరఫరా ఇవన్నీ కూడా పక్కాగా చేస్తున్నారు. శుభ్రంగా శుచి ఉండేటట్టు కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మరోవైపు ఈ పునరావాస కేంద్రాల్లో ఇతర ఉదయం అలాగే మధ్యాహ్నం రాత్రికి కూడా ఈ భోజన వసతి సదుపాయాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పక్కగా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. కొంతమంది బాధితులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అమ్మ, ఏ ప్రభుత్వం
ఉదయం ఉప్మా పెట్టారు. ఫుడ్ మాత్రం వాళ్ళు వీళ్ళు వచ్చి అందిస్తున్నారు. బాగానే ఉంటుంది.
ప్రస్తుతం అయితే మరికొంతమంది ఉన్నారు మనం ఎదుట. చెప్పమ్మా, ఎన్ని రోజులు అయింది వచ్చి మీరు?
ఏం చేస్తాం, కరెంటు కూడా లేదు, అట్టే ఉంటాం. ఆ దగ్గరికి వెళ్ళి మాటలు కరెంటు కూడా లేదు. ఇంకా దగ్గర ఏడే ఉన్నాం. ఉప్మా పెడుతున్నారు, తింటున్నాం, ఉంటున్నాం. పెరుగన్నం, టమాటా రైసు.
ఏం చెప్పాము, భోజనం పెడుతున్నారండి, భోజనం పెడుతున్నారు, తింటున్నాం. పొద్దున పాల ప్యాకెట్లు ఇస్తున్నారు. ఇక్కడ రాత్రి దోమలతో అల్లాడిపోయాం. కరెంట్ లేదు, ఏం లేదు, వాష్రూమ్ లేవు, కరెంట్ లేదు, బాగా బాధలే ఉన్నాయి. ఏం చేస్తాం, ఇళ్ళల్లో నీళ్ళు తగ్గలంగా తగ్గితే వెళ్తాం.
ఇది బాధితుల ఆవేదన. కొంతవరకు భోజన వసతి సదుపాయాలు కల్పిస్తున్నప్పటికీ వాష్రూమ్స్ లేకపోవడం, అలాగే ఈ దోమల బాధ కూడా కొంత ఇబ్బందికరంగా తయారైందని చెప్తున్నారు. ప్రభుత్వం మెరుగైన సదుపాయాలు కల్పిస్తే తమ ఇళ్లకు తాము జలమట్టం తగ్గాక తమ ఇళ్లకు తాము పోతామని కూడా వీరు స్పష్టం చేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ భాస్కర్తో సూర్య, ETV news, Vijayawada.